సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
కేంద్రంలో చక్రం తిప్పేది చంద్రబాబేనా? దేశంలో మళ్లీ తెలుగుదేశం కీ రోల్ పోషించబోతుందా? జాతీయ రాజకీయాలలో జాతకం తిరగబడబోతుందా? అనుకోని సువర్ణ అవకాశం చంద్రబాబు చేతికి చిక్కినట్టేనా? విపక్షంలో కేంద్రం పెద్దల అపాయింట్మెంట్ కోసం గంటలు వేచి చూసిన చంద్రబాబుకు కేంద్రంలో చక్రం తిప్పే ఛాన్స్ హస్తినా నుంచి దానంతట అదే వెతుక్కుంటూ మరి వస్తుందా? అందరూ అనుకున్నట్లుగానే దేశంలో ఎన్డీఏ కూటమికి బలాన్ని ఇచ్చే అతిపెద్ద రాజకీయ శక్తిగా అవతరించిన టీడీపీ కింగ్ మేకర్గా మారిపోయిందా? కేంద్రంలో బీజేపీకి స్పష్టమైన ఆధిక్యం రాకపోవడం, ఇండియా కూటమి మ్యాజిక్ ఫిగర్కు కాస్త దూరంలో ఆగిపోవడంతో దేశ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. గత పదేళ్లుగా ఎలాంటి సంకీర్ణ రాజకీయాలు లేకుండా నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీ ఆధ్వర్యంలో ఏకపార్టీ ఆధిక్యంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పడగా ప్రస్తుతం మాత్రం అలాంటి పరిస్థితి రాలేదు. గత ఎన్నికలతో పోల్చితే బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమికి సీట్లు తగ్గాయి. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ సొంతంగా మూడు వందల మూడు స్థానాలలో గెలవగా ఎన్డీఏ కూటమికి మూడు వందల యాభై మూడు సీట్లు వచ్చాయి. ఈసారి బీజేపీ సొంతంగా రెండు వందల నలభై స్థానాలకి పరిమితం కాగా ఎన్డీఏ బలం రెండు వందల తొంభై మూడు సీట్ల వరకే ఆగిపోయింది. టీడీపీ వంటి ప్రాంతీయ పార్టీలు కలిసి రావడంతో ఆ మాత్రమైన సీట్లు వచ్చాయి. లేకపోతే ఎన్డీఏ పరిస్థితి ఇబ్బందికరంగా మారేది. బీజేపీ తర్వాత మిత్రపక్షాలలో అత్యధిక స్థానాలు గెలిచింది టీడీపీ, జేడీయూ పార్టీలే. టీడీపీ పదహారు, జేడీయూ పద్నాలుగు మంది ఎంపీలను ఎన్డీఏ కూటమికి అందించాయి. శివసేన ఏక్నాథ్ షిండే వర్గం ఏడుగురు ఎంపీలను అందించింది. ఎన్డీఏలో ఉన్న ఇక ఇతర మిత్రపక్షాలన్నీ చిల్లర చిల్లరగా మూడు నాలుగు సీట్లు, ఒకటి రెండు సీట్లు ఇలా గెలిచాయే తప్ప బీజేపీకి గట్టిగా నిలబడి సపోర్ట్ చేసే స్టామినా వాటికి లేదు. దాంతో ఇప్పుడందరి దృష్టి రాజకీయ ధురంధరుడు చంద్రబాబు పైనే ఉంది. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న ఎన్డీఏలో ఇప్పుడు చంద్రబాబే అత్యంత కీలకం. నాయుడు the king maker అంటూ నేషనల్ మీడియా మొత్తం హోరెత్తిపోయింది. నితీష్ కుమార్ కూడా కింగ్ మేకర్లో ఒకరు. ఈ ఇద్దరే ప్రస్తుత ఎన్డీఏ కూటమిని రక్షించేది. కాకపోతే జేడీయూతో పోల్చితే టీడీపీకి వచ్చిన సీట్లే ఎక్కువ. సో కేంద్రంలో చక్రం తిప్పే పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీనే. గతంలో చంద్రబాబు ఎన్డీఏని విభేదించడానికి ప్రధాన కారణాలుగా ప్రత్యేక హోదా, విభజన హామీలు, పోలవరం వంటి ప్రజా ప్రయోజన అంశాలే కనిపిస్తాయి. ఈ విషయాన్ని చంద్రబాబే స్వయంగా చెప్పారు. ఎన్డీఏ చంద్రబాబు విడిపోయినా ఇరుపక్షాల మధ్య శత్రుత్వం ఏమీ లేదు. అందుకే చంద్రబాబు ఎప్పుడొచ్చినా తలుపులు తెరిచే ఉంటాయని ఎన్డీఏ ఎప్పుడు చెబుతుంటుంది. ఇప్పుడు చంద్రబాబు ఎన్డీఏతో కలిసింది కూడా ప్రజా ప్రయోజనాల కోసమే. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏలో చంద్రబాబు పరపతి మరింత పెరగనుంది.
సంకీర్ణ రాజకీయాలలో సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు ప్రస్తుత రాజకీయ పరిణామాలలో ఎలాంటి పాత్ర పోషిస్తారనే అంశంపైన రాజకీయ విశ్లేషకులు పలు రకాల విశ్లేషణలు చేస్తున్నారు. N D T V, C N N News eighteen, Republic వంటి జాతీయ మీడియా సంస్థలు ఆయనపై బుధవారం ప్రత్యేక బులెటిన్లు ప్రసారం చేయడం విశేషం. కొత్త ప్రభుత్వంలో టీడీపీకి లోక్సభ స్పీకర్ పదవితో పాటు ఐదు మంత్రి పదవులు ఇవ్వాలని చంద్రబాబు కోరినట్లు ఎన్డీటీవీ పేర్కొంది. ఇక ఎన్డీఏలో బీజేపీ తర్వాత పదహారు సీట్లతో అతిపెద్ద పార్టీ టీడీపీయే కావడంతో బీజేపీ పెద్దలు కూడా చంద్రబాబుకు సముచిత ప్రాధాన్యం కల్పించాలని ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. మొత్తానికి రెండు దశాబ్దాల తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబు మళ్లీ కేంద్రంలో చక్రం తిప్పబోతున్నారు. కేంద్రంలో కింగ్ మేకర్ అయ్యారు. ఆంధ్ర ప్రజలు ఇచ్చిన తీర్పుతో చాలా కాలం తర్వాత కేంద్ర ప్రభుత్వంలో దక్షిణాది వ్యక్తికి చక్రం తిప్పే అవకాశం దక్కింది. ఇది మొత్తం దక్షిణ భారతదేశానికే గర్వకారణంగా నిలిచింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.